ఎన్నికల్లో ఏమైందో తెలీదు. ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే చాలా అయిపోయింది. ఐదు సంవత్సరాలు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది కూడా అదే మాదిరిగానే కళ్ళు మూసుకుంటే రెండు వేల ఇరవై తొమ్మిది కూడా కళ్ళు మూసుకుంటూ వచ్చేస్తుంది. ఇది మనం గుర్తు పెట్టుకోవాల్సిన అంశం ఏమిటి అని అంటే, సినిమాలో ఓన్లీ ఫస్ట్ హాఫ్ మాత్రమే అయ్యింది. గతంలో కూడా ఇదే మాదిరిగా పరిస్థితులు ఉన్నప్పుడు కూడా మనం ఏ మాదిరిగా పైకి లేచాము అన్నది కూడా మీ అందరికీ తెలిసిన విషయాలే. నేను ఒక్కటే మీ అందరికీ చెప్తా ఉన్నా, ప్రజల్లో ఈరోజు మనం చేసిన మంచి ఉంది, ఇంటింటికి మనం చేసిన మంచి ఇంకా బ్రతికే ఉంది. ప్రజల్లో ఈరోజు మనం చేసిన పాలన మీద విశ్వసనీయత అనే పదానికి అర్థం ఈ రోజుకి కూడా ప్రజల్లో ఉంది. గడప గడప.